Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఆదివారం ధ్వజారోహణ కార్యక్రమాన్ని వేద పండితులు బ్రాహ్మణోత్తములచే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం ఆలయంలో పుణ్యాహవచనం, కలస పూజ, స్వామివారికి అభిషేకంతో పాటు జెండాను కూడా ఎగరవేసి ధ్వజారోహణ కార్యక్రమాన్ని 5 రకాల ఆకులు, మామిడి, జివ్వి, మర్రి, అల్లనేరుడు, రావి కొమ్మలతో దర్పాతో ధ్వజస్తంభాన్ని అలంకరించి వేద బ్రాహ్మణులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Cherukala Tirupati, Savanapalli Narayana, Attapalli Mallesham, Naveen, Ganesh, Kamalakar, పూజారులు సురేందర్, శివం మరియు భక్తులు పాల్గొన్నారు.
వీడియో తీస్తున్నా కానీ.
స్వామి
శరణమయ్యప్ప,
హరిహర సుతనే ఆపద్బాంధవనే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
స్వామి ధ్వజారోహణమే, స్వామి ధ్వజారోహణమే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
దేవన పాదం,
దేవి పాదం,
దేవి పాదం.
స్వామి పాదం, హర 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 మహాదేవ.
అయ్యప్ప పాదం.
పుణ్యవచనము, అభిషేకము, కలశ పూజ మరి వేద పండితులతో మరి ఇక్కడ ఏటా ఆనవాయితీగా చేస్తున్న 1 ఇయర్లో సందర్భంగా ఈరోజు రుద్రంగి గ్రామంలో మా భక్తులందరం కలిసి ధ్వజారోహణ కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థం చేయడం జరుగుతుంది.
హలో, చెప్పి అయ్యప్ప గుడి కాడున్నాం. ధ్వజారోహణ కార్యక్రమం చేస్తాం.
స్వాములందరికీ స్వామియే శరణమయ్యప్ప.
అయిపోయింది.